మిరియాలతో ఇలా చేసి చూడండి, మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అలానే కాకుండా మీ మాట వింటారు, మీ వెంటే ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుకనండి, మనం ప్రేమించిన వారు ఎలాగైనా సరే మన వెంటే ఉండాలి, మనల్ని వదిలిపెట్టకూడదు, మన కాళ్ళ దగ్గరే ఉండాలని మనం కోరుకుంటూ ఉంటాం. కానీ కొంతమంది ఏంటంటే కనుక అవసరం కోసం వాడుకొని అవసరం తీరిన తర్వాత వదిలేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మీరు ఇష్టపడ్డ వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని అంటే మధ్యలోనే వదిలేసిపోతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా కావచ్చు, మీ భర్త కూడా కావచ్చండి. అంటే ఇప్పుడు భార్యాభర్తలు అన్న తర్వాత ఏంటంటే కనుక చిన్న చిన్న విభేదాలు వస్తాయి. అలానే కాకుండా చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే కనుక ఇవన్నీ కూడా ఇంకా మా వల్ల కాదనేసి వదిలేసిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ మిరియాల పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. మిరియాలే కదా అనుకోకండి, మిరియాలకు అతీత శక్తి ఉంటుంది. మిరియాలతో మీరు ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అసలు మిరియాలతో ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి ఏమనుకుంటారు, ప్రేమించిన వారు ఎలాగైనా సరే మాతోనే ఉండాలి, ఎంత కష్టమైనా సరే మేము భరిస్తాము, అలానే కాకుండా ఎంత ఇబ్బంది అయినా సరే మేము చూసుకుంటామని కొంతమంది ఏంటంటే కనుక తెగించి ప్రేమిస్తూ ఉంటారు. అలానే కాకుండా పెద్దవారిని ఎదిరించి మరి పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక వారి ప్రేమను అంగీకరించకపోతే వారే ఏంటంటే కనుకనండి అంటే ఇలా స్టెప్ తీసుకొని వాళ్ళని చక్కగా చూసుకోవటం ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఉంటారండి టైంపాస్ కోసం ఇష్టపడి, అలానే కాకుండా టైంపాస్ కోసం ఏంటంటే కనుక కొంతమందిని ఇబ్బంది పెడతారు. అంటే అవసరం ఉన్నంతసేపు కూడా అంటే మన వెంట తిరగటం, ఆ తర్వాత అవసరం తీరిన తర్వాత మనల్ని వదిలేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఉండాలి, చక్కగా ఉండాలి, మేము కలిసిమెలిసి ఉండాలండి, మేము ప్రేమించుకుంటున్నాం, మాకు చాలా ఇష్టం అండి, మాకు అంటే ఇలా ఇష్టం కాబట్టి మేము ఉంటున్నామండి, అలానే ఈ ప్రేమ అనేది మాకు జీవితాంతం కావాలి, మేము కోరుకున్న వ్యక్తి అంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదండి. మధ్య మధ్యలో ఏంటంటే కనుక చిన్న చిన్న మాటలకు అంటే ఫీల్ అయిపోవటం, అలానే కాకుండా ఏదైనా అంటే కనుక కొంచెం ఏంటంటే బెంగ పెట్టుకోవటం, అలానే మూతి ముచ్చుకోవటం ఇలాంటివన్నీ సర్వసాధారణంగా చూస్తాం. ఇప్పుడు ఒక వ్యక్తిని మనం అధికంగా ఇష్టపడ్డామనుకోండి, ఆ వ్యక్తిపై రైట్స్ అన్నీ ఉంటాయని మనం కొన్ని మాటలు అన్నామనుకోండి, అప్పుడు ఏంటంటే కనుక ఎదుటివారు కొన్ని పడతారు, కొన్ని పడరు. పడనప్పుడు ఏంటంటే కనుక మన ఫోన్ని బ్లాక్ చేయటం, లేదంటే కనుక మనని అంటే అవాయిడ్ చేయటం, మనం ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయకపోవటం, మెసేజ్కి అంటే ఇలా రిప్లై ఇవ్వకపోవటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటివి చేసినప్పుడు మనకి ఏంటంటే కనుక చాలా బాధ అనిపిస్తుంది. నేను ఇంత ఇష్టపడ్డాను, నేను ఇంత ఇది చేశాను, అయినప్పటికీ కూడా ఈరోజు నా ప్రేమకు విలువ ఇవ్వట్లేదు, అంటే నన్ను కూడా అంటే గౌరవం ఇవ్వట్లేదు, నేను రెండు మాటలంటే పడట్లేదు, ఇలాంటి ప్రేమ నాకు అవసరమా అని కొంతమంది అనుకొని బ్రేకప్ అయిపోతారు. ఇంకా కొంతమంది ఏంటంటే కనుక ఎలాగైనా సరే నేను అంటే ప్రేమించాను కదా, వీళ్ళతోనే జీవితాంతం ఉందాము, వీరితోనే కలిసిమెలిసి ఉందాము, ఇక ఇదే నా జీవితం అన్నట్టుగా భావించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళండి ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా సరే మధ్యలో వదిలేసిపోతున్నారు, మీరు కోరుకున్న వ్యక్తులు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది కలుగుతుందండి, ఏం చేసుకున్నా కానీ మాకైతే పెద్దగా ఫలితం అయితే లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళండి మిరియాలతో ఈ పరిహారం చేసుకోండి. మీరు అనుకోవచ్చు మిరియాలతో ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా ఫలితం వస్తుంది, రాదని కాదు. ఎందుకు రాదని కాదంటే కనుక ఈ మిరియాలు ఉన్నాయి కదా, ఇవేంటంటేనండి ప్రకృతిలో అత్యంత శక్తివంతమైనవి. ఆరోగ్యపరంగా మిరియాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయండి. పరిహారపరంగా కూడా మనకు అంతే ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పొచ్చు. అంటే ఈ ఆరోగ్యపరంగా ఎంత మేలు చేస్తాయో పరిహారపరంగా అంతకు మించి మేలు చేస్తాయన్నమాట. మిరియాలు ఏంటంటే కొంచెం కొంచెం బ్లాకిష్గా ఉంటూ ఉంటాయి. అలానే ఇవి చూడటానికి చాలా గుండ్రంగా ఉంటాయి. వీటికి ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రకృతి యొక్క అనుగ్రహం ఉండే వాటితో మనం ఎప్పుడైనా పరిహారాలు చేసుకుంటే ఏమవుతుందంటే కనుక ఆ పరిహారం ఎప్పటికి ఉంటుందన్నమాట. అది చెక్కు చెదరదండి, అది అలాగే ఉంటుంది. ఎప్పుడు కూడా ఇది గమనించుకోండి. అందుకే చాలామంది కూడా ప్రకృతి నుంచి లభించే కొన్ని వస్తువులతోనే పరిహారాలు చేస్తూ ఉంటారు. ఇలా మనకు తెలుసుంటుంది, మనం ఎక్కడికైనా వెళ్ళి పరిహారాలు చేయించుకున్నా కొన్ని చిన్న చిన్న విధి విధానాలు ఆచరిస్తే కొన్ని ఆకుల మీద, అలానే కాకుండా కొన్ని అంటే సుగంధ ద్రవ్యాలు అంటే ఈ మిరియాలు కావచ్చు, లవంగాలు కావచ్చు, యాలకులు కావచ్చు, ఇలాంటి వాటితోనే పరిహారం చేసి ఇస్తారనమాట. పెట్టుకోండి, ఇవి పెట్టుకుంటే మంచి జరుగుతుందని. ఎందుకంటే వాటికి పవర్ అధికంగా ఉంటుందన్నమాట. వాటి పవర్ వల్ల ఏంటంటే కనుక మనం మంచి ఫలితాన్ని పొందగలుగుతాం, మంచి ఫలితాన్ని చూడగలుగుతాం. అది చూసి మనమే ఆశ్చర్యపోగలుగుతామండి. మీరు మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే మిరియాలతో చేయండి. మిరియాలే కదా అనుకోకండి, మిరియాలతో చాలా పవర్ ఉండే మిరియాలు. ఈ పరిహారం కూడా చాలా శక్తివంతమైనది, చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎంత దూరంగా ఉన్నా సరే దగ్గరికి అంటే చేరుస్తుంది. అలానే మిమ్మల్ని అవాయిడ్ చేసే వాళ్ళను కూడా మీ దగ్గరికి తీసుకురావటం, మీ దగ్గర ఉండేలాగా చేసుకోవటం, ఇష్టం అనేది పెరిగేలాగా చేయటానికి, వాళ్ళు ఏంటంటే కనుక మిమ్మల్ని అసహించుకున్నా సరే ఆ అసహ్యాన్ని తీసేయటానికి కొంతమంది అండి, ముఖ్యంగా చెప్పాలంటే కనుక మనతో ఎంత ప్రేమగా ఉంటారో మనం చూస్తే అంత ఇది చేస్తూ ఉంటారన్నమాట. అంటే చూసి కూడా చూడనట్టు పోవటం, పట్టించుకోపోవటం, మొహం మీదే మాటలు అనటం, ఏదేదో చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అండి. ఎంత బాగుంటుందంటే చేసిన తర్వాత మీరే అంటారు, ఇంత చక్కగా ఉపయోగపడిందండి, ఇంత మంచి ఫలితం వచ్చిందని మీరే షాక్ అయిపోతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఆచరించండి. మీరేం చేయకండి, ఒక చిన్న తెల్లని కాగితం తీసుకోండి. తెల్లని కాగితం తీసుకునేటప్పుడు దానిపైన గీతలు రాతలు లేకుండా చూసుకోండి. ఎందుకంటే గీతలు రాతలు ఉంటే అది పెద్దగా ఫలించదండి, ఆ పరిహారం ఏంటంటే పనిచేయదనమాట. అందుకే మీరు ఇలా గీతలు రాతలు లేని ఒక అంటే వైట్ పేపర్ తీసుకోండి. తెల్లగా ఉండాలి. ఇక తెల్ల వైట్ పేపర్ అనుకోండి, ఇలా మనకు ఉంటాయి కదా వైట్ పేపర్స్, అవి తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నా అండి. ఇప్పుడు మా భర్త పేరు శ్రీనివాస్ అనుకోండి, అంటే శ్రీనివాస్ అంటే శ్రీనివాస్ కాబట్టి 3 అంటే మిరియాలు తీసుకోవాలి. ఇప్పుడు మీ పేరు ఆడవాళ్ళ కోసం మీరు చేస్తున్నట్టయితే రాణి అనుకోండి, 2 మిరియాలు తీసుకోవాలి. అలానే కాకుండా రేఖ అనుకోండి, 2 మిరియాలు. పావని అనుకోండి, 3 మిరియాలు. అలానే కాకుండా రాము అనుకోండి, 3 మిరియాలు. ఇలా మీరేంటంటే కనుక పేరుని బట్టి మీరేంటంటే మిరియాలను తీసుకోండి. ఇప్పుడు శ్రీను కాబట్టి నేను 2 మిరియాలు తీసుకుంటున్నా. మీరు అంటే అధికంగా కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనం మన భర్త కోసం చేస్తున్నాం, మనం ప్రేమించిన వ్యక్తి కోసం చేస్తున్నాం, అలానే కాకుండా మనం ఇష్టపడ్డ వ్యక్తి కోసం మనం చేస్తున్నాం కాబట్టి వారి పేరుని బట్టి మనం అన్ని మిరియాలను తీసుకోవాలన్నమాట. వారి అక్షరాలను బట్టి మనం మిరియాలను తీసుకోవాలండి. కాబట్టి వారి యొక్క పేరు అక్షరాలు ఎన్నైతే ఉంటాయో వాటిని బట్టి మీరు ఏంటంటే కనుక మిరియాలు తీసుకోండి. ఏం పెద్దగా అంటే 10, 15 పెట్టాల్సిన అవసరమే లేదు. అంతమంది పేర్లు ఏంటంటే కనుక అంత పెద్దగా ఉండవు కదా, చిన్న చిన్నగా ఉంటాయి. కొంతమంది పేర్లు అంటే పెద్దగా ఉండొచ్చు, కొంతమంది పేర్లు చిన్నగా ఉండొచ్చు. కాబట్టి దానికి తగ్గట్టుగా మిరియాలు ఈ వైట్ పేపర్ మీద పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా పెట్టేటప్పుడు కూడా ఇలాగే అనుకోవాలి. ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నా కాబట్టి మా ఆయన నా మాట వినడు అనుకోండి, మా శ్రీనివాసు అంటే శ్రీను నా మాట వినాలి, నేను చెప్పినట్టు చేయాలి, శ్రీను నాకు అనుకూలంగా మారాలి, అలానే కాకుండా మేమిద్దరం విడిపోకూడదు, కలిసి ఉండాలి, మాకు అసలు గొడవలు ఉండకూడదు, ఇలా చెప్పుకోవాలన్నమాట. మీరు చెప్పే సంకల్పం మీదే పరిహారం ఆధారపడి ఉంటుంది. అలా చెప్పేసిన తర్వాత ఈ తెల్లటి కాగితంలో పెట్టేసి చక్కగా ఏంటంటే కనుక మీరు ఇంట్లో చేసినా ఏం పర్వాలేదు పరిహారం. మీరేంటంటే కనుక చేస్తే గచ్చులు ఉంటాయి కదా, నార్మల్గా ఇలా వాష్ ఏరియా అంటాము, అక్కడ చేసుకోండి. లేదంటే అక్కడ కుదరదనుకుంటే ఇంట్లో కూడా చేయొచ్చు, సింకులు ఉంటాయి కదా అక్కడ కూడా చేయొచ్చు. దీనివల్ల మనకి ఎఫెక్ట్ అవుతుంది, దీనివల్ల మనకు చెడు జరుగుతుందని కాదు, కానీ ఖచ్చితంగా అయితే ఫలితం ఉంటుంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటామండి, మనకు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని సందర్భాలలో ఇలా జరుగుతూ ఉంటుంది. మన భర్తలు ఏంటంటే కనుక తాగొచ్చినప్పుడు మనం పట్టించుకోరు, మనం ఏంటంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతుంది. ఏదో పిల్లల కోసం ఉండాలని ఉంటాము, అంతేకాని మన భర్త మన మాట వినడం, మనల్ని పట్టించుకోకపోవటం, అస్సలు కూడా మనల్ని ఇష్టపడకపోవటం, ఇలాంటివి చాలా మంది ఇళ్లలో జరుగుతుంటాయి. కానీ అందరు బయటికి చెప్పుకోలేరు కదా, భర్త నన్ను చూసుకోడు ఇలా అని భర్తని అంటే చులకన చేసి మనం మాట్లాడం. కాబట్టి మీ భర్త మీ మాట వినాలి, మీకు అనుకూలంగా ఉండాలి అంటే కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారంటే కనుక మన కాళ్ళ దగ్గర ఉంటారని కాదు అర్థము. ఇక్కడ పరిహారంలో అయితే ఈ విధంగా చెప్పబడుతుందన్నమాట. మన మాటకు ఎదురు చెప్పరండి, మనం కలిసి ఉండాలి. మనం కలిసి ఉంటేనే కదా మన కుటుంబం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, మన ఎదుగుదల అనేది ఉంటుంది, మనం ముందుకు వెళ్ళగలుగుతాము, హ్యాపీనెస్ అనేది చూడగలుగుతాము, ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి కదా కలిసి ఉంటేనే. నువ్వెంత నేనెంత అలా ఇలా అనుకుంటే మాత్రం అది సాగని జీవితం కదండి. అయినా కొంతమంది ఏంటంటే కనుక అడ్జస్ట్ అయ్యి, అలానే కాకుండా కొంతమంది ఇలా అడ్జస్ట్ అవుతూ ఏంటంటే కుటుంబాన్ని ఇలా నెట్టుకొస్తూ ఉంటారు. కుటుంబంలో జరిగేవన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా చెప్పాలంటే కనుక కొంతమంది ఇక అనుభవించాలి తప్పదు, ఇంకా నాకు పిల్లలు ఉన్నారు కదా అన్నట్టుగా కొంతమంది అనుభవిస్తూ ఉంటారు. అలా కాకుండా మీ భర్త కావచ్చు, ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు ఇలా మిరియాలు వాళ్ళ పేరును బట్టి తీసుకుని ఆ తెల్లని కాగితంలో పెట్టి తర్వాత మీరు చిన్న పొట్లం కట్టి దాన్ని ఏంటంటే కనుక కాల్చండి. కాల్చిన తర్వాత అందులో బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని ఏం చేయండి అంటే కనుక వారికి మీరు బొట్టులాగా పెట్టొచ్చండి. అంటే మా భర్త పెట్టుకుంటాడండి బొట్టు, లేదంటే కనుక మేము ప్రేమించిన వ్యక్తి పెట్టుకుంటాడండి అంటే కనుక పెట్టొచ్చు. లేదంటే వాళ్ళు పెట్టుకోరనుకున్నారనుకోండి, ఆ బూడిదని ఏంటంటే కనుక కొంచెం చేతికి తగిలేలాగా వాళ్లకు తాకండి. అంటే ఇప్పుడు మనం కాల్చాం కాబట్టి ఆ బూడిదకు అంటే ఆ యొక్క పౌడర్ వస్తుంది కదా, కాలిన తర్వాత బూడిదే అండి అది, అలా వస్తుంది కదా, దానికి చాలా శక్తి ఉంటుందండి. ఆ శక్తి ఏంటంటే కనుక మనం అంతా ఇంత కాదనమాట, ఉండేదంతా కూడా అందులోనే అనమాట. ఇలా కాలుస్తున్నాం కాబట్టి మంచి ఫలితాలు ఉంటాయి. ఆ శక్తి కూడా ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అలా మనం తీసుకెళ్ళి కొంచెం కంఠం దగ్గర కానీ, లేదంటే కనుక నుదుటి భాగాన కానీ, లేకపోతే మన భర్తే అనుకోండి, మనం కొంచెం చేతికి అద్దామా లేదన్నట్టుగా అద్దుకొని తీసుకెళ్ళి వాళ్ళని తాకటం, అంటే మన చేతితో వారిని పట్టుకోవటం, ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే కనుక వారిలో ఉండే చెడు అనేది వెళ్ళిపోతుంది. అలానే కాకుండా వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. వారు మనతో కలిసి ఉండటం, మాట్లాడటం ఇవన్నీ జరుగుతాయి. కొంతమందికి ఒకసారికి ఫలితం రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. కాబట్టి ఒకటికి రెండు సార్లు చేయండి. దీనికంటూ నియమాలు నిష్ట అంటూ ఏమీ లేదు. ఎప్పుడు చేసిన ఫలితాలు ఉంటాయి, ఎప్పుడు చేసినా కానీ మీరైతే ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇది చేసేటప్పుడు మాత్రం ఎవరికి చెప్పకండి, చెప్పి మాత్రం చెయ్యకండి. చేస్తే మాత్రం ఫలితం అయితే రాదు. ఎవరికి చెప్పకుండా మీ అంతలోనే మీరు పెట్టుకొని చక్కగా దాచుకొని చేసుకునే పరిహారం అనమాట.
చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల కొంత లక్షల్లో కూడా లాభాలను పొందారు. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. కోరుకున్న వ్యక్తిని మన యొక్క వశం చేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. అలా అని ఇది యోగా ప్రక్రియ అయితే ఏం కాదండి, చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. అలానే ఇది వశీకరణం కూడా కాదు. కాకపోతే ఏంటంటే మనని దూరం పెట్టే వాళ్ళని దగ్గరికి తెప్పించుకోవటానికి, మన భర్త మన మాట వినేలాగా చేసుకోవటానికి, మనకు అనుకూలంగా ఉండడానికి చేసుకునే పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల లాభమే ఉంటుంది కానీ నష్టమైతే జరగదు. కొంతమందికి ఒకసారి ఫలితం వచ్చిందనుకోండి, మధ్యలో ఒక 2-3 రోజులు వదిలిపెట్టండి, వెంట వెంటనే చెయ్యకూడదు. మనకేంటంటే ఈ రోజు ఫలితం రాకపోతే రేపు వస్తుంది. మనం వెంట వెంటనే చేస్తే మనకు అర్థం కాదు కదా. ఒక రోజు చేసి 3 రోజులు ఆగి మళ్ళీ నాలుగో రోజు చేసుకోండి. ఇలా చేస్తూ ఉండండి, ఫలితం వస్తుంది, మీ జీవితం మారుతుంది. మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారండి.